ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరములో తేదీ 2025 ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమి నాడు ఉదయం 5 గంటలకు కాకడ హారతి, ఉదయం 6 గంటలకు శ్రీ సాయినాథునికి ప్రత్యేక అభిషేకములు, ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అఖండ శ్రీ సాయినామ సంకీర్తన. ఉదయం 9 గంటలకు శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవము శ్రీ సాయి మాతా నిత్య అన్న ప్రసాదాలయము ద్వారకామాయిలో జరుగును. మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్న హారతి, మధ్యాహ్నం 12:30 అన్న సంతర్పణ, సాయంత్రం 5 గంటలకు సాయం సంధ్యా హారతి, సాయంత్రం 5:30 విష్ణు సహస్రనామము సామూహిక పారాయణము, సాయంత్రం 6 గంటల నుండి షిరిడీ సాంప్రదాయము ప్రకారం శ్రీ సాయినాథుని దివ్య రథోత్సవం, వెండి పల్లకీ ఉత్సవం, ముస్లింల గంధ మహోత్సవము, ఉరుసు, జెండా ఉత్సవము కలిసి ఒకే ఊరేగింపుగా విశేష పుష్పాలంకరణములతో, విద్యుత్ దీపాలంకరణములతో, శ్రీ సాయినామ సంకీర్తనతో, ముస్లిం ఫకీర్ల గానములతో, మంగళ వాయిద్యములతో, కేరళ బ్యాండు వాయిద్యములతో, తప్పెట్లు కళాకారులతో, పండరి భజనలతో, కోలాటములతో, గుర్రాల పదరవళులతో, భక్తజన సందోహంతో పద్మావతి నగర్, బాలాజీనగర్, ఏసీ నగర్ పురవీధులలో అత్యంత వైభవంగా, శోభాయమానంగా, కన్నుల పండుగగా జరుగును. కావున భక్తులందరూ మీ గృహముల ముందు ముగ్గులు వేసి శ్రీ సాయిబాబాను ఆహ్వానించి దర్శించి శ్రీ సాయినాథుని కృపా కటాక్షములకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ సాయి దర్బార్ సత్సంగ సేవాదళ్ సభ్యులు, పద్మావతి నగర్, నెల్లూరు.